బోధనా పద్ధతుల్లో dscని దృష్టిలో పెట్టుకుని ఇంకాస్త అదనంగా మనం టచ్ చేయాల్సిన అంశాలు ఏమున్నాయి, రైట్? ఇదివరకే బోధనా పద్ధతులకు సంబంధించి పర్ఫెక్ట్గా డీటెయిల్గా డిస్కస్ చేసినాం, అవన్నీ కూడా యాప్లో ఉన్నాయి, అప్లోడ్ చేసినాం. ఇంకా ఏం మనం టచ్ చేయాలి అంటే బోధనా పద్ధతిలో ముఖ్యంగా బోధనా సూత్రాలు అనేవి కొన్ని ఇచ్చాడండి. బోధనా సూత్రాలు అనే పేరుతో ఆల్రెడీ మనకు బోధనా సూత్రాలుగా తెలిసిన నుంచి తెలియని, సరళత నుంచి క్లిష్టత, మూర్తం నుంచి అమూర్తము, మొత్తం నుంచి భాగాలు ఇలా మాట్లాడినాం. కానీ ఈ బోధనా సూత్రాలు అని చెప్పి ముఖ్యంగా ఆరంభ సూత్రాలు ఒక 3 ఇచ్చాడండి. ఏంటంటే ఆరంభ సూత్రాలు, ఎస్ మార్గదర్శక సూత్రాలు, ఆరంభ సూత్రాలు, మార్గదర్శక సూత్రాలు, మూల్యాంకన సూత్రాలు. ఆరంభ సూత్రాలు, మార్గదర్శక సూత్రాలు, మూల్యాంకన సూత్రాలు. ఆరంభ సూత్రాలు స్టార్టింగ్ ప్రిన్సిపల్స్, మార్గదర్శక సూత్రాలు గైడింగ్ ప్రిన్సిపల్స్, మూల్యాంకన సూత్రాలు ఎవల్యూషన్ ప్రిన్సిపల్స్ అని ఇచ్చాడు. అంటే ఉపాధ్యాయుడు బోధనా పద్ధతుల్లో ఏదైనా ఒక పాఠ్యాంశాన్ని బోధించినప్పుడు బోధనా పద్ధతులు అంటే బోధించడానికి అనువైన విధానాలే బోధనా పద్ధతులు. అలా బోధించినప్పుడు ఏదైనా పాఠ్యాంశం బోధించినప్పుడు ఒక 3 రకాల సూత్రాలను అనుసరించాలంట. మొట్టమొదట ఆరంభ సూత్రాలు అంటే ఉపాధ్యాయుడు పాఠ్యాంశం ప్రారంభించినప్పుడు ఆ పాఠ్యాంశం యొక్క స్థితి ఏంటి, తరగతి గది స్థితి ఏంటి, విద్యార్థి యొక్క స్వభావం ఏంటి, ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి అంశాలను విశ్లేషణ చేసి పాఠ్యాంశం బోధించాలి అని చెప్పేవి ఆరంభ సూత్రాలు.
ఆ తర్వాత మార్గదర్శక సూత్రాలు. అభ్యసన ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు విద్యార్థికి ఏ విధానాలనైతే అనుసరిస్తామో అవి మార్గదర్శక సూత్రాలు. బోధనాభ్యసన జరుగుతున్నప్పుడు, పాఠ్యాంశం బోధిస్తున్నప్పుడు విద్యార్థిని ముఖ్యంగా విద్యార్థిని మరింత పరిజ్ఞానం ఇవ్వడానికి ఏ విధానాన్ని అయితే అనుసరిస్తామో ఆ విధానాల పేరు మార్గదర్శక సూత్రాలు. ఆ తర్వాత మూల్యాంకన సూత్రాలు. మూల్యాంకన సూత్రాలంటే మనం ఏదైతే నేర్పించాలనుకున్నామో, ఏదైతే బోధించాలనుకున్నామో, అంటే ఆశించిన సామర్థ్యాలు ఎంత మేరకు సాధించబడ్డాయో అని తెలుసుకోవడానికి ఏమైతే ఉపయోగిస్తామో అవి మూల్యాంకన సూత్రాలు. ఎస్. సో బోధన పద్ధతులు. బోధన అంటే బోధించడం, పద్ధతి అంటే సులువైన విధానం. సో అర్థవంతమైన విధానంలో ఒక పాఠ్యాంశాన్ని బోధించడానికి అనుసరించేది బోధనా పద్ధతి. మరి బోధనా పద్ధతిని అనుసరించి బోధించినప్పుడు ముఖ్యంగా ముందు ఈ సూత్రాలు అనుసరించాలి. మొట్టమొదటిది ఆరంభ సూత్రాలు. ఆరంభ సూత్రాలు అంటే ప్రారంభంలో, తరగతి గది ప్రారంభంలో ఆ పాఠ్యాంశం యొక్క స్థితి ఏంటి, తరగతి గది స్థితి ఏంటి, విద్యార్థి యొక్క స్వభావం ఏంటి, వాడు నేర్చుకోవడానికి పరిస్థితులు ఏంటి, ఇలాంటి అంశాలను ఆలోచన చేస్తూ పాఠ్యాంశం బోధించడం. అలాంటివి ఏమవుతున్నాయంటే ఆరంభ సూత్రాలుగా చెప్పబడుతుంది. ఆ తర్వాత మార్గదర్శక సూత్రాలు. మార్గదర్శక సూత్రాలు అంటే పాఠ్యాంశం బోధిస్తున్నాం. పాఠ్యాంశం బోధిస్తున్నప్పుడు అభ్యసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఏ విధానాలనైతే అనుసరిస్తామో అవి మార్గదర్శక సూత్రాలు. It is called guiding principles. ఇక మూల్యాంకన సూత్రాలు. మూల్యాంకన సూత్రం అంటే, మూల్యాంకనం అంటే మనకు తెలుసు, పాఠం పూర్తయిన తర్వాత ప్రశ్నించడం. ఆ మూల్యాంకన సూత్రాలంటే ఆశించినవి ఎంత మేరకు సాధించబడ్డాయో తెలుసుకోవడానికి అనుసరించే విధానాలే మూల్యాంకన సూత్రాలు. సో ఇవి ఆరంభ సూత్రాలు, మార్గదర్శక సూత్రాలు, మూల్యాంకన సూత్రాలు అనే మూడు విధాలుగా చెప్పడం జరిగింది. ఆరంభ సూత్రాలు, మార్గదర్శక సూత్రాలు, మూల్యాంకన సూత్రాలు. దీని తర్వాత మనకి మరో కొత్త అంశం ఏమిచ్చాడంటే మిత్రమా గమనించండి. ఎస్, బోధనా దశలు అన్నాడండి. బోధనా దశలు. ఎస్, బోధనా దశలు. బోధనా దశలు రెన్ అండ్ బట్లర్ ప్రకారం, రెన్ అండ్ బట్లర్ అనే విద్యావేత్తల ప్రకారం బోధనా దశలు, రెన్ అండ్ బట్లర్ అనే విద్యావేత్తల ప్రకారం బోధనా దశలు ముఖ్యంగా 4 రకాల మిత్రులారా. రెన్ అండ్ బట్లర్ ప్రకారం బోధనా దశలు ముఖ్యంగా 4 రకాలు. ఏంటా బోధనా దశలు? రెన్ అండ్ బట్లర్ ప్రకారం బోధనా దశలు ముఖ్యంగా 4 రకాలు. మొట్టమొదట అవగాహన కొరకు బోధన, అవగాహన కొరకు బోధన. రెండవది సాంసీకరణానికి బోధన.
సాంసీకరణానికి బోధన. మూడవది అవగాహన కొరకు బోధన, సాంసీకరణానికి బోధన, శాశ్వతత్వానికి బోధన, శాశ్వతత్వానికి బోధన. ఆ తర్వాత నాలుగవది శాశ్వతత్వానికి బోధన, చివరిది బదలాయింపు బోధన అండి. ఎస్, బదలాయింపునకు బోధన. రెన్ అండ్ బట్లర్ అనే విద్యావేత్తల ప్రకారము బోధనా దశలు ముఖ్యంగా 4 రకాలు. అవగాహన కొరకు బోధన, సాంసీకరణానికి, శాశ్వతత్వానికి, బదలాయింపు బోధన. అవగాహన కొరకు బోధన టీచింగ్ ఫర్ అండర్స్టాండింగ్, అవగాహన కొరకు బోధన. సాంసీకరణానికి బోధన టీచింగ్ ఫర్ ఎసిమిలేషన్, శాశ్వతత్వానికి బోధన టీచింగ్ ఫర్ పర్మనెన్స్, బదలాయింపు బోధన టీచింగ్ ఫర్ ట్రాన్స్ఫర్మేషన్. ఎస్, ఎలా ఇదేంటంటే దీని బేస్ ఏంటి అంటే అవగాహన కొరకు బోధన. ఉపాధ్యాయుడు ఏదైనా పాఠ్యాంశం బోధించినప్పుడు ముందు జస్ట్ దాన్ని ముందు అవగాహన పరచాలంట. అంటే ఏ అంశాన్ని బోధిస్తున్నాం, ఏ కొత్త అంశాన్ని బోధిస్తున్నాం, ఏ భావన బోధిస్తున్నాం, అది అవగాహన పరచాలి. ఆ తర్వాత సాంసీకరణానికి బోధన టీచింగ్ ఫర్ ఎసిమిలేషన్. మనం ఏదైతే బోధిస్తున్నామో దాన్ని అత్యంత లోతైన సమాచారం, లోతుగా ఆలోచించే విధంగా సమాచారం ఇస్తే అది సాంసీకరణానికి బోధన. దీని తరువాత శాశ్వతత్వానికి బోధన. శాశ్వతత్వానికి బోధన అంటే ఏ సమాచారాన్ని అయితే విద్యార్థికి అందించామో, ఏ సమాచారాన్ని అయితే విద్యార్థికి బోధించామో ఆ అందించిన సమాచారం, బోధించిన సమాచారం మెదడులో పదిలపరుచుకోవడాన్ని శాశ్వతత్వానికి బోధన అంటారు. పర్మినెన్స్. ఏదైతే విద్యార్థికి బోధించామో, ఏదైతే అందించామో అది మెదడులో పదిలపరుచుకునేటట్టు చేస్తే అది శాశ్వతత్వానికి బోధన, ఇక్కడ నిలిచిపోవాలి శాశ్వతంగా. ఆ తర్వాత బదలాయింపు బోధన. బదలాయింపు బోధన అంటే నేర్చుకున్నది తరువాత పరిస్థితులకు అన్వయించడం. నేర్చుకున్నది ఒక సందర్భాన్ని బట్టి ఇంకొక సందర్భానికి కూడా అన్వయిస్తే అది బదలాయింపు బోధన అవుతుంది. Yes, that's all. గమనించు మిత్రమా, రెన్ అండ్ బట్లర్ అనే విద్యావేత్తల ప్రకారము బోధనా దశలు 4 ఉన్నాయి. అవగాహన కొరకు బోధన టీచింగ్ ఫర్ అండర్స్టాండింగ్, సాంసీకరణానికి బోధన టీచింగ్ ఫర్ అసిమిలేషన్, శాశ్వతత్వానికి బోధన టీచింగ్ ఫర్ పర్మనెన్స్, బదలాయింపు బోధన టీచింగ్ ఫర్ ట్రాన్స్ఫర్మేషన్. అవగాహన కొరకు బోధన అంటే ఏదైతే బోధించాలనుకుంటున్నామో ముందు దాన్ని అవగాహన పరచాలి. ఏం బోధిస్తున్నాం, ఏ సమాచారం, ఏ భావన. సాంసీకరణానికి బోధన. సాంసీకరణానికి బోధన అంటే సాంసీకరణ చేయడం. ఎలా సాంసీకరణానికంటే ఏదైతే సందర్భాన్ని, ఏ భావన అయితే మనం ఇస్తున్నామో అది విద్యార్థికి మరింత లోతుగా అవగాహన జరిగేటట్లు అందిస్తే అది సాంసీకరణానికి బోధన.
ఆ తర్వాత శాశ్వతత్వానికి మనం బోధించిన అంశం విద్యార్థి మెదడులో పదిలపరుచుకునే స్థాయికి తీసుకెళ్తే అది శాశ్వతత్వానికి బోధన. బదలాయింపు బోధన, గుడ్. బదలాయింపు బోధన ఒక సందర్భం నుంచి మరో సందర్భానికి చేస్తే అది బదలాయింపు బోధన అవుతుంది. ఇది బోధనా దశలు రెన్ అండ్ బట్లర్ ప్రకారము 4 దశలు గుర్తించాలి. దీని తర్వాత బోధనా పద్ధతుల్లో మనకి మరో ముఖ్యమైన మరొక అంశం ఉంది. అది ఎలాంటిది, ఏ అంశము అంటే గమనించండి. బోధనా పద్ధతుల్లో రైట్, బోధనా పద్ధతుల్లో మనకి మరో ముఖ్యమైన అంశం ప్రశ్నా పద్ధతి అండి. ప్రశ్నా పద్ధతి అనేది ఒక పద్ధతి ఉందండి. అంటే ఇది ఒక ప్రశ్న పద్ధతిలా కాకుండా అసలు ఏంటి ప్రశ్న అంటే ఏంటి, ఆ ప్రశ్నల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏ రకమైన ప్రశ్నలు ఉంటాయి, ప్రశ్నల యొక్క లక్షణాలు ఏంటి, ప్రశ్నలు ఎలా అడగాలి, జవాబులు ఏ విధంగా రాబట్టాలి, జవాబులు రాబట్టినప్పుడు ఏ రకంగా విద్యార్థితో మనం కమ్యూనికేట్ కావాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రశ్న పద్ధతిలో ఉన్నాయి. మరి ఏంటి ఈ ప్రశ్న పద్ధతి? ప్రశ్న అంటే ఏంటి? ఫస్ట్ ప్రశ్న అంటే మన ఆలోచనలను ప్రోత్సహించే ఒక సాధనమే ప్రశ్న అండి. ప్రశ్న అనేది మన ఆలోచనలను ప్రోత్సహించే ఒక సాధనం ప్రశ్న. మరి ఎలాంటి ఆలోచనలు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది, ఎలా ప్రోత్సహిస్తుంది? ప్రశ్న అంటే మన ఆలోచనలను ప్రోత్సహించేదే ప్రశ్న. అలాంటి ప్రశ్నలు ఎలా ఉంటాయంటే చూడండి, ప్రశ్నలు ముఖ్యంగా రెండు రకాలండి. జాగ్రత్తగా గమనించు మిత్రమా. ప్రశ్నలు ముఖ్యంగా రెండు రకాలు. ఏంటా రెండు రకాలు అంటే సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. ప్రశ్నలు ముఖ్యంగా రెండు రకాలు, సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. సహజ ప్రశ్నలు మళ్ళీ సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. ఈ నియత ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు. నియత ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు. విద్యార్థిని పరీక్షించే ప్రశ్నలు, విద్యార్థిని పరీక్షించడానికి ఉపయోగపడే ప్రశ్నలు, బోధనకు ఉపయోగించే ప్రశ్నలు. విద్యార్థిని పరీక్షించడానికి ఉపయోగించే ప్రశ్నలు, బోధనకు తోడ్పడే ప్రశ్నలు. ఈ పరీక్షించడానికి ఉపయోగించే ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు. పరీక్షించడానికి ఉపయోగించే ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు. ఏంటా రెండు రకాలు అంటే పరీక్షించడానికి ఉపయోగించే ప్రశ్నలు రెండు రకాలు. ప్రారంభ ప్రశ్నలు, ఆ తర్వాత పునర్విమర్శ ప్రశ్నలు.
రైట్, గమనించండి. ప్రశ్న పద్ధతిలో ప్రశ్నలు ముఖ్యంగా రెండు రకాలు: సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. నియత ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు: పరీక్షించే ప్రశ్నలు, బోధనకు పరీక్షించడానికి తోడ్పడే ప్రశ్నలు, బోధనకు తోడ్పడే ప్రశ్నలు. పరీక్షించే ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు: ప్రారంభ ప్రశ్నలు, పునర్విమర్శ ప్రశ్నలు. ఎలా ఉంటాయి, ఏంటి, ఎలా చూడండి ఇప్పుడు ఒకసారి. సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు అండి. సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. సహజ ప్రశ్నలు అంటే విద్యార్థులు ఉపాధ్యాయుడికి అడిగే ప్రశ్నలు సహజ ప్రశ్నలు, ఉపాధ్యాయుడి విద్యార్థికి అడిగే ప్రశ్నలు నియత ప్రశ్నలు. అంతేనండి. సహజ ప్రశ్నలు, నియత ప్రశ్నలు. విద్యార్థులు ఉపాధ్యాయుడికి అడిగే ప్రశ్నలు సహజ ప్రశ్నలు, ఉపాధ్యాయుడి విద్యార్థికి అడిగే ప్రశ్న నియత ప్రశ్న. అయితే ఇక్కడ ఒక రకంగా బిట్టేస్తాడు, ఒకసారి ఆలోచన చేయండి. సహజ, నియత మనకిప్పుడు ఒక సమాచారం అయితే తెలిసింది. విద్యార్థి ఉపాధ్యాయుడికి అడిగితే సహజ ప్రశ్న, ఉపాధ్యాయుడి విద్యార్థికి అడిగితే నియత ప్రశ్న. అయితే సహజ ప్రశ్నలు నియత ప్రశ్నల్లో ఏ ప్రశ్నలు అడిగినప్పుడు ఆ ప్రశ్నించే వ్యక్తికి సమాధానం ముందుగానే తెలిసి ఉంటుంది. ఏ ప్రశ్నను అడిగినప్పుడు ఆ ప్రశ్నించే వ్యక్తికి ముందుగానే సమాధానం తెలిసి ఉంటుంది. దేని యొక్క లక్షణం అంటాడు? నియత ప్రశ్న. ఎందుకంటే నియత ప్రశ్న అంటే ఉపాధ్యాయుడు విద్యార్థికి అడుగుతాడు. ఉపాధ్యాయుడు విద్యార్థికి ప్రశ్న అడిగాడంటే ఆల్రెడీ ఉపాధ్యాయుడి దగ్గర ఆ సమాధానం ఉండాలి. అంతేగాని విద్యార్థి ఉపాధ్యాయుడికి ప్రశ్నించినప్పుడు విద్యార్థికి తెలియదు కాబట్టి ఉపాధ్యాయుడికి ప్రశ్నిస్తున్నాడు, విద్యార్థికి తెలియదు కాబట్టి ఉపాధ్యాయుడిని ప్రశ్నిస్తున్నాడు, అది కాదు. నియత ప్రశ్న అంటే ఆల్రెడీ ఉపాధ్యాయుడికి తెలిసే ఉంటుంది. అందుకు ఈ రెండు ప్రశ్నల్లో ముందుగా ప్రశ్నించే వ్యక్తికి సమాధానం తెలిసే ఉంటుంది. ఏ ప్రశ్నల లక్షణం అంటే నియత ప్రశ్నల లక్షణం. రైట్. మళ్ళీ ఈ నియత ప్రశ్నలు రెండు రకాలుగా ఉన్నాయి. పరీక్షించే ప్రశ్నలు, పరీక్షించడానికి తోడ్పడే ప్రశ్నలు, బోధనకు తోడ్పడే ప్రశ్నలు. పరీక్షించడానికి తోడ్పడే ప్రశ్నలు, బోధనకు తోడ్పడే ప్రశ్నలు. పరీక్షించడానికి బోధనకు తోడ్పడే ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, పరీక్షించే ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు: ప్రారంభ ప్రశ్నలు, పునర్విమర్శ ప్రశ్నలు. ప్రారంభ ప్రశ్నలు, పునర్విమర్శ ప్రశ్నలు. ప్రారంభ ప్రశ్నలు ప్రారంభంలో ప్రశ్నిస్తున్నామంట. ప్రారంభంలో ఎందుకు ప్రశ్నిస్తాం? ఎస్, ప్రారంభ ప్రశ్నలు అంటాడు. ప్రారంభంలో ఏం ప్రశ్నిస్తామంటే విద్యార్థి యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభంలో ప్రశ్నిస్తాం. ప్రారంభ ప్రశ్నలు అంటే పాఠ్యాంశాన్ని ప్రారంభించినప్పుడు. మామూలుగా ప్రశ్నలు ఎప్పుడు అడుగుతామంటే పాఠం పూర్తయిన తర్వాత విద్యార్థికి ప్రశ్నలు అడుగుతాం. కానీ ఇక్కడ ప్రారంభంలోనే ప్రశ్నలు అడుగుతున్నాం. ఎందుకు ప్రారంభంలో ప్రశ్నలు అడుగుతున్నాము అంటే మనం చెప్పిన దానికి సంబంధించిన సమాచారం విద్యార్థి దగ్గర ఏమైనా ఉందా అంటే విద్యార్థి యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభ ప్రశ్నలు.
విద్యార్థి యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభ ప్రశ్నలు. ఇక పునర్విమర్శ ప్రశ్నలు. పునర్విమర్శ ప్రశ్నలు అంటే విద్యార్థి పొందిన జ్ఞానం తెలుసుకోవడానికి పునర్విమర్శ ప్రశ్నలు. గుర్తించు మిత్రమా, పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభ ప్రశ్నలు, విద్యార్థి యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభ ప్రశ్నలు, విద్యార్థి పొందిన జ్ఞానం తెలుసుకోవడానికి పునర్విమర్శ ప్రశ్నలన్నీ. విద్యార్థి యొక్క పొందిన జ్ఞానం, విద్యార్థి పొందిన జ్ఞానం తెలుసుకోవడానికి పునర్విమర్శ ఎలా ఉంటుందంటే చూడు, ప్రారంభ ప్రశ్నలు మనం చెప్పిన దానికి సంబంధించి విద్యార్థి దగ్గర ఏమైనా ఉందో తెలుసుకోవాలంటే పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి ప్రారంభం. పునర్విమర్శ అంటే పాఠం పూర్తయిన తరువాత విద్యార్థికి ఎంత మేరకు అవగాహన జరిగిందో ప్రశ్నించి సమాధానం తెలుసుకుంటే అది పునర్విమర్శ. అంటే విద్యార్థి పొందిన జ్ఞానం పరీక్షిస్తే అది పునర్విమర్శ ప్రశ్న, విద్యార్థి పూర్వజ్ఞానం పరీక్షిస్తే అది ప్రారంభ ప్రశ్న. పూర్వజ్ఞానం పరీక్షిస్తే ప్రారంభ ప్రశ్న, పొందిన జ్ఞానం పరీక్షిస్తే పునర్విమర్శ ప్రశ్న. అవి పరీక్షించడానికి తోడ్పడేవి. ఇక బోధనకు తోడ్పడేవి. బోధన చేస్తున్నప్పుడు కూడా ఉపాధ్యాయుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. అంటే విద్యార్థి యొక్క పరిపుష్టి, అభ్యసన పరిపుష్టి, అభ్యసన ప్రగతి ఎప్పటికప్పుడు విద్యార్థి ఫీడ్బ్యాక్ని తెలియజేసేవి బోధనకు ఉపయోగించేవి. అంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్తున్నప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ఆ ప్రశ్నలు ఎందుకు అడుగుతాడంటే ఆ ప్రశ్న అడిగిన తర్వాత విద్యార్థి నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి స్పీడ్గా వెళ్ళాలా, ముందుకెళ్ళాలా, మళ్ళీ కిందకి దిగి విద్యార్థికి అవగాహన చేపించి మళ్ళీ తరువాత కొత్త సమాచారం చెప్పాలా, ఇలాంటివి తెలుసుకోవడానికి బోధనకు తోడ్పడే ప్రశ్నలు ఉపయోగిస్తాడు. ఇది ప్రశ్నకు సంబంధించి. గమనించి మిత్రమా ఒకసారి. ప్రశ్న పద్ధతి ముఖ్యంగా రెండు రకాలు, సహజ ప్రశ్నలు, ప్రశ్నా పద్ధతి. ప్రశ్నలు ముఖ్యంగా రెండు రకాలు, సహజ ప్రశ్నలు, నీత ప్రశ్నలు. నీత ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు, పరీక్షించడానికి ఉపయోగించేవి, బోధనకు తోడ్పడేవి. పరీక్షించే ప్రశ్నలు మళ్ళీ రెండు రకాలు, ప్రారంభ ప్రశ్నలు, పునర్విమర్శ ప్రశ్నలు. ప్రారంభ ప్రశ్నలు అంటే పూర్వజ్ఞానాన్ని తెలియజేసేవి, పునర్విమర్శ ప్రశ్నలు అంటే పొందిన జ్ఞానాన్ని తెలియజేసేవి. మరి బోధనకు ఉపయోగపడే ప్రశ్నలు, బోధనకు ఉపయోగపడే ప్రశ్నలు అంటే బోధనకు తోడ్పడేవి డైరెక్ట్గా అలా జరుగుతున్నప్పుడు. ఆ తర్వాత ఈ ప్రశ్నలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయండి. ప్రశ్నల యొక్క లక్షణాలు అంటాడు. ప్రశ్నలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన లక్షణాలు అంటే మంచి ప్రశ్నకు ఉండాల్సిన లక్షణాలు ఎలాంటివి అంటాడు. ఉత్తమ ప్రశ్నల లక్షణాలు, మంచి ప్రశ్నకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి? మంచి ప్రశ్నకు ఉండాల్సిన లక్షణాలు మొట్టమొదట స్పష్టత. మంచి ప్రశ్నకు ఉండాల్సిన లక్షణాలు స్పష్టత, సరళత, స్పష్టత, సరళత. ఆ తర్వాత నిర్దిష్టత, స్పష్టత, సరళత, నిర్దిష్టత, సవాలు, సవాలు, ఖచ్చితత్వం, ఖచ్చితత్వం, యుక్తత. ఖచ్చితత్వం, యుక్తత. గమనించండి. ఇప్పుడు మంచి ప్రశ్నల లక్షణాలు. మంచి ప్రశ్నకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి? ఆ మంచి ప్రశ్న ఎప్పుడు అవుతుంది అంటే ఏ లక్షణం ఉన్నప్పుడు ఆ ప్రశ్నను మంచి ప్రశ్నగా పిలుస్తాం. ఏ లక్షణం ఉన్నప్పుడు ఆ ప్రశ్నను మంచి ప్రశ్నగా పిలుస్తాం. మొట్టమొదటి మిత్రమా, స్పష్టత. ప్రశ్న అనేది స్పష్టంగా ఉండాలి, స్పష్టంగా అర్థమయ్యే విధానంలో ప్రశ్నించాలి. అలాంటప్పుడు ఆ ప్రశ్నకి స్పష్టత అనే లక్షణం ఉన్నట్టు. ఆ ప్రశ్న అనేది స్పష్టంగా ఉండాలి, అర్థమయ్యే విధానంలో ఉండాలి, అర్థమయ్యే విధానంలో ప్రశ్నించాలి, అది స్పష్టత. సరళత, ఆ ప్రశ్న సరళమైన భాషను ఉపయోగించాలి. ఏ గ్రాంధిక భాషనో ప్రామాణిక భాషనో ఉపయోగించి విద్యార్థిని భయభ్రాంతులకు గురి చేయకూడదు. ఆ ప్రశ్న అనేది సరళమైన భాషలో ఉండాలి, అది సరళత. నిర్దిష్టత, నిర్దిష్టత నిర్దిష్టమైన సమాధానాన్ని ఇచ్చే విధంగా ఉండాలి ఆ ప్రశ్న. ఆ ప్రశ్న అనేది నిర్దిష్టమైన సమాధానాన్ని పిన్ పాయింటెడ్గా ఇవ్వగలగాలి, అది నిర్దిష్టత. దీని తర్వాత సవాలు. ఆ ప్రశ్న ఒక సవాల్లా ఉండాలి. ఎలాగంటే విద్యార్థి ఆలోచనలు ప్రేరేపించే విధంగా ప్రశ్న ఉంటే ఆ ప్రశ్నకి సవాల్ అనే లక్షణం ఉన్నట్టు. విద్యార్థి ఆలోచన ప్రశ్నించే విధంగా, ఆలోచనను ప్రేరేపించే విధంగా ఉంటే ఆ ప్రశ్నకు సవాల్ అనే లక్షణం ఉంది. ఆలోచన ప్రేరేపించాలి, ఒక సవాల్ని స్వీకరించేలా ఉండాలి. ఖచ్చితత్వం, ఖచ్చితమైన సమాధానం ఇవ్వడానికి అవకాశం కలిగించగలగాలి. ఆ ప్రశ్న అనేది సందిగ్ధం ఉండకూడదు. ప్రశ్న ఎలా ఉండాలంటే విద్యార్థిని సందిగ్ధానికి గురి చేయకూడదు, కన్ఫ్యూజింగ్ ఉండకూడదు. ఖచ్చితమైన సమాధానాన్ని వచ్చేటట్లు విద్యార్థిని ప్రశ్నించాలి. ఖచ్చితత్వం, ఖచ్చితమైన సమాధానం ఇచ్చేలా ఆ ప్రశ్న అవకాశం ఉండాలి, అది ఖచ్చితత్వం. ఇక యుక్తత, విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని విద్యార్థి యొక్క సామర్థ్యము పరిణితికి అనుగుణంగా ప్రశ్నిస్తే దానికి యుక్తత అనే లక్షణం ఉన్నట్టు. విద్యార్థి యొక్క సామర్థ్యము పరిణితిని అనుసరించి ప్రశ్నిస్తే దానికి యుక్తత ఉన్నట్టు. ఇది చూడు మిత్రమా, మంచి ప్రశ్న యొక్క లక్షణాలు. మంచి ప్రశ్నలు అనేవి మంచి ప్రశ్నలుగా ఎప్పుడు పిలువబడతాయి? ప్రశ్నలు మంచి ప్రశ్నగా ఎప్పుడు పిలువబడతాయంటే దానికి స్పష్టత అనే లక్షణం ఉండాలి, అంటే స్పష్టంగా ప్రశ్నించబడాలి, సరళమైన భాషలో ఉండాలి, సరళత అనే లక్షణం ఉంది. ఆ తర్వాత నిర్దిష్టత, నిర్దిష్టమైన సమాధానాన్ని ఇవ్వగలగాలి. దీని తర్వాత సవాలు, ఆ ప్రశ్న అనేది ఒక సవాలును స్వీకరించే విధంగా ఉండాలి. దీని తర్వాత ఖచ్చితత్వం, సవాల్ను స్వీకరించాలి. ఆ తర్వాత ఖచ్చితత్వం అంటే ఖచ్చితమైన సమాధానం వచ్చే విధంగా దానికి అవకాశం కల్పించాలి. విద్యార్థికి ఎటువంటి కన్ఫ్యూజ్కి గురి కాకుండా, సందిగ్ధతకు అవకాశం లేకుండా ఖచ్చితత్వం. యుక్తత, విద్యార్థి యొక్క సామర్థ్యం, యుక్తత, యుక్తి అంటాం, యుక్తి అంటే తెలివి, వ్యూహం. సో యుక్తత టెక్నిక్. సో యుక్తత అంటే విద్యార్థి యొక్క సామర్థ్యాలు పరిణితికి అనుగుణంగా ప్రశ్నించాలి, అది యుక్తత అనే లక్షణం ఉన్నట్టు. అయితే ప్రశ్న ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తాడు, విద్యార్థి సమాధానాలు ఇస్తాడు. ఉపాధ్యాయుడు ఎప్పుడైనా ప్రశ్నించినప్పుడు విద్యార్థి సమాధానం ఇచ్చినప్పుడు ఆ సమాధానాన్ని ఏ విధంగా మనం అంగీకరించాలి, ఆ సమాధానాన్ని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకునేటట్లు ఉండాలి. ఎలా ఉండాలంటే ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తాడు, విద్యార్థి సమాధానం ఇస్తాడు. అలా సమాధానం ఇచ్చినప్పుడు ఎలా ఉండాలో ఒకసారి చూసేయండి మిత్రమా, స్క్రీన్ మీద ఉంది. ఎలా ఉండాలి అంటే ప్రశ్నలు అడగడం ఎంత ముఖ్యమో వాటి జవాబులను అంగీకరించడం అంతే ముఖ్యము. విద్యార్థుల జవాబులను 5 రకాలుగా వర్గీకరించవచ్చు. ఉపాధ్యాయుడు ప్రశ్నించినప్పుడు విద్యార్థులు సమాధానం ఇస్తారంట జవాబులు. ఆ జవాబుల్ని 5 రకాలుగా మనం ట్రీట్ చేయాలి, 5 రకాలుగా రిసీవ్ చేసుకోవాలి. ఎలాగంటే మొట్టమొదటిది మొత్తం సమాధానం సరైనది, 2 మొత్తం సమాధానం తప్పు, 3 కొంతవరకు సరైనది కొంతవరకు తప్పు, 4 సరైనది కానీ అసంపూర్ణమైనది, 5 తప్పు జవాబు అయితే ప్రజ్ఞాపూర్వకమైనది. ఇదండి చూడండి ఒకసారి 5 రకాలు. ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తున్నప్పుడు, ఉపాధ్యాయుడు పాఠం చెప్తున్నప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ప్రశ్నలు అడిగినప్పుడు విద్యార్థుల నుంచి ఎలా వస్తుందంటే మొట్టమొదట మొత్తం సరైనది, ఇలాంటి సమాధానాలు స్వాగతించి అభినందించాలి. ఇట్లాంటి జవాబులు పునరావృతం చేయదగినవి. ఎలా ఉంటుందంటే ఉపాధ్యాయుడు ప్రశ్నించినప్పుడు చాలా సందర్భాల్లో విద్యార్థులు సరైన సమాధానమే చెప్తారు, మొత్తం సరైనది. మొత్తం సమాధానం తప్పు. సరే, మనం పాఠ్యాంశం ఉపాధ్యాయుడిగా మనం పాఠం చెప్తున్నప్పుడు విద్యార్థి తప్పు చెప్పాడు. తప్పు చెప్పగానే విద్యార్థిని లేచి నిలబెట్టి విపరీతంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించకూడదు. విద్యార్థి తప్పు చెప్పినా కూడా ఎలా స్పందించాలి, మన స్పందన ఎలా ఉండాలంటే దీనిని హాస్యాపదం చేయకూడదు అంటాడు. అప్పుడే ఇతర విద్యార్థులతో సరైన సమాధానం సరిదిద్దించాలి. తప్పు చెప్పిన విద్యార్థితో ఇతర విద్యార్థి చెప్పిన సరైన సమాధానాన్ని పునరావృతం చేపించాలి. సరే, విద్యార్థి తప్పు చెప్పాడంటే తప్పు చెప్తే వాడేదో విపరీతమైన సమాజం ఆమోదించని తప్పు చేసినట్టు కాదు. అలా తప్పు చెప్పినప్పుడు నువ్వు ఎలాంటి వాడివేనరా, నీకు అనవసరంరా పాఠం చెప్పడం, ఎంతసేపు ఏం పీకినావురా, ఏం చేసినావురా, నీ చెవులు వినబడతలేవురా, కళ్ళు కనబడతలేవురా, ఇట్లా చేయకూడదు. వాడిని ఏం చేయాలంటే ఎవడైతే తప్పు చెప్పాడో హాస్యాస్పదం చేయకుండా దాన్ని మిగిలిన విద్యార్థుల ద్వారా రైట్ సమాధానం చెప్పించాలి. ఎప్పుడైతే మిగిలిన విద్యార్థి సరైన సమాధానం చెప్పాడో ఈ విద్యార్థితో అది కూడా సరైనదని అంగీకరించేటట్లు చెప్పించాలి. అది దీని తర్వాత మూడో సందర్భం ఎలా ఉంటుందంటే కొంతవరకు సరైనది కొంతవరకు తప్పు.
కొంతవరకు సరైనది, కొంతవరకు తప్పు. ఉపాధ్యాయుడి జవాబులో సరైన భాగాన్ని నిరాకరించాలి, అనుబంధ ప్రశ్నను వేసి తప్పున్న సరైన భాగాన్ని నిరాకరించాలి, అనుబంధ ప్రశ్నను వేసి తప్పున్న భాగాన్ని సరిదిద్దాలి. కొంతవరకు సరైనది, కొంతవరకు తప్పు. ఇలాంటి విద్యార్థులు కూడా తరగతి గదిలో ఉంటారు. అంటే ప్రశ్నించినప్పుడు కొంత సరైన చెప్తాడు, మిగిలిన తప్పు చెప్తాడు. అప్పుడు సరైన దాన్ని పక్కన పెట్టి తప్పుగా ఏదైతే ఉందో దాన్ని సవరించి అప్పుడు మొత్తాన్ని కలపాలి. అది. ఇక తప్పు జవాబు అయితే ప్రజ్ఞాపూర్వకమైనది, సరైనది అయితే అసంపూర్ణమైనది అంటాడు. దీనిలో కూడా ఉపాధ్యాయుడు సరైన దాన్ని స్వీకరించి అనుబంధ ప్రశ్న ద్వారా అసంపూర్తి భాగాన్ని పూర్తి చేయించాలి. సరైనది అయితే అసంపూర్ణం, అరే నువ్వు చెప్పింది సరైనదే కానీ మొత్తం చెప్పాలరా అంటే కొంత తప్పు చెప్పి కొంత రైట్ చెప్తే పూరించినట్టు. కానీ రైట్ మాత్రమే చెప్తాడు కానీ కొంత భాగం వదిలేస్తాడు. అలా వదిలినప్పుడు కూడా ఏం చేయాలంటే అసంపూర్ణమైనది సంపూర్ణం చేసే విధంగా ఉపాధ్యాయుడు ప్రోత్సహించాలి. తప్పు జవాబు అయితే ప్రజ్ఞాపూర్వకమైనది, తప్పు జవాబు అయితే ప్రజ్ఞాపూర్వకమైనది. నువ్వు చెప్పింది తప్పే అయినప్పటికీ నువ్వు ఆలోచనాత్మకంగా చెప్పావు, విమర్శనాత్మక ఆలోచనలు ఇందులో బయటకు వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే, అరే నువ్వు చెప్పిన తప్పు అయినా నువ్వు బాగానే ఆలోచించావు, కానీ ఆ ఆలోచనను ఈ విధంగా మలుచుకో అని చెప్పగలగాలి. అంటే ఇది కొన్ని కారణాల వల్ల జరగవచ్చు, ఏదో కొన్ని కారణాల వల్ల వాడికి మిస్అండర్స్టాండింగ్ జరిగింది, దాని ద్వారా ఈ విధంగా చేసి ఉండొచ్చు గాక. కాబట్టి అలాంటప్పుడు ఏం చేయాలంటే, అరే నువ్వు చెప్పిన ప్రశ్న తప్పే, నువ్వు చెప్పిన జవాబు తప్పే అయినా కూడా కొంచెం ఆలోచించే చెప్పావురాయ్, బాగుంది, ఇలా ఎంకరేజ్ చేయాలి. ఇవన్నీ ఏమవుతాయి అంటే విద్యార్థి ప్రశ్నలు అడగడం ఎంత ముఖ్యమో జవాబులు అంగీకరించడం అంతే ముఖ్యం. విద్యార్థి ఇచ్చే జవాబులను 5 రకాలుగా చేయాలి. విద్యార్థి ఇచ్చే జవాబులు 5 రకాలుగా వర్గీకరించారు. మొత్తం సమాధానం సరైనది, మొత్తం సమాధానం తప్పు, కొంతవరకు సరైనది, కొంతవరకు తప్పు, సరైనది అయితే అసంపూర్ణమైనది, ఆ తర్వాత తప్పు జవాబు అయితే ప్రజ్ఞాపూర్వకమైన, తప్పే చెప్పావు కానీ తెలివిగా చెప్పావురా అని చెప్పడం. ఇది ప్రశ్నలకు సంబంధించి.